Hello hi friends, welcome to Venkatesh Manuguru channel. Me vehicles కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీ వెహికల్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి, పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్న వారు ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మందికి లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అనేది అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి Bajaj passenger auto 2016 మోడల్ బండి అండి. బండి అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఫుల్ క్వాలిటీ బండి అండి, మెయింటెనెన్స్ బండి. మీరు చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు, కళ్ళు మూసుకొని అయితే బండి కొనుక్కొని పోవచ్చు. అంత నీట్గా ఉంది ఫ్రెండ్స్. బండి వచ్చేసి అద్భుతంగా ఉంది. నేను చెప్తున్నాను కాదు, నా బండి అని కాదు, ఫుల్ కండిషన్లో ఉంది బండి అయితే. చాలా నీట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంజన్ పరంగా కానీ ఎక్కడ కానీ మీరు చూసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. మూడు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్లో ఉన్నది బండి వచ్చేసి. బండి పేపర్లు మొత్తం క్లియర్గా ఉన్నాయి, క్లియరెన్స్ లెటర్తో సహా బండికి మొత్తం పూర్తిగా ఉంది. అది లేదు ఇది లేదు అన్నట్టు కాదు ఫ్రెండ్స్, బండి అయితే జబర్దస్త్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్, ఇలాంటి అవకాశం మిస్ చేసుకోవద్దు. ఫుల్ క్వాలిటీ బండి, ఒరిజినల్ పెయింటింగ్తో ఉంది. బండికి ఎటువంటి రిపేర్ లేదు ఫ్రెండ్స్. బండి కొనుక్కొని వెళ్ళి తోలుకోవడం మాత్రమే. బండి అయితే చాలా నీట్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. బండి అయితే కిరాయిలకి తిరగదు ఫ్రెండ్స్. ఓన్లీ మన లోకల్లో మన చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, మనం ఇంట్లో చేసుకున్నాం వాడుకోవడానికి, సెంటర్కి వెళ్ళి రావటం, మళ్ళీ సెంటర్కి పోవటం, అలానే తిరిగిద్ది బండి అయితే. కిరాయిలకైతే అస్సలు తిరగదు. ఓకేనా? మరి ఈ బండికైతే నేను చెప్తున్న రేటు వచ్చేసి 1,40,000 రూపాయలు చెబుతున్నాను. ఈ 1,40,000 కూడా ఫిక్స్ అయితే కాదు, వచ్చి మాట్లాడితే కొద్దిగా తగ్గించి ఇస్తాను ఫ్రెండ్స్. మా బండి ఉన్న అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. నాకు కాల్ చేసి అడగండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయవద్దు. బండి కొనుక్కోవాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేసి నాకు ఫోన్ చేసి అయితే అడగండి. పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి బండి డీటెయిల్స్ మరొకసారి చెప్తాను వినండి. 2016 మోడలు, ఒరిజినల్ పెయింటింగు, ఇంజన్ పరంగా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. మూడు టైర్లు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి, చాలా అద్భుతంగా ఉంది. త్వరపడండి. బండి రేటు వచ్చేసి 1,40,000, ఫిక్స్ అమౌంట్ అయితే కాదు, మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. బండి అడ్రస్ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు లోకల్లో ఈ బండి ఉందండి. బండి కావాలనుకున్న వారు టైటిల్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. కాల్ చేసి అయితే ఫోన్ చేసి అడగండి పూర్తి వివరాల కోసం. ఓకేనా? మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.